హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను ఆదిత్య. ఏపీలో YSRCP అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నుంచి ఎంతోమంది నేతలు బయటికి రావడం జరిగింది, పక్క పార్టీ వైపు చూడడం జరిగింది. సో ఆ పార్టీలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి డొక్కా మాణిక్యం వరప్రసాద్ గారు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ఘాటుగా వ్యాఖ్యానించారు. సో ఇప్పుడు ఆ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. సో వైఎస్ఆర్సీపీని ఒక కల్కి కాంప్లెక్స్ గాను కంపారిజన్ చేసి చెప్పారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ కాంప్లెక్స్కి ఒక కమాండర్ గాను పోల్చి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆ టాపిక్ హాట్ టాపిక్ గాను అలాగే చర్చనీయాంశంగాను మారింది. సో మరి ఆయన ఏ విధంగా దీన్ని వ్యాఖ్యానించడం జరిగింది అనేది ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మనకి కనిపిస్తుంది వైసీపీ కాంప్లెక్స్ కల్కి కాంప్లెక్స్ను మించి ఉంది అనే వైసీపీకి సంబంధించినటువంటి ఒక కాంప్లెక్స్ని వైసీపీ కల్కి కాంప్లెక్స్గా ఆయన కంపారిజన్ చేసి చెప్పడం జరిగిందనమాట. సో దాంట్లో ముందుగా చూసుకున్నట్టయితే కల్కిలో సంపద మొత్తం కాంప్లెక్స్ చేతుల్లో, ఇక ఏపీలో సంపద మొత్తం దోచేసిన వైసీపీ కాంప్లెక్స్లో ఉంది. సో YSRCP దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు అక్కడ పాలన సాగించారు. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు అని అంటే ఏమీ చేయలేదు, దోచుకోవడం దాచుకోవడం తప్పితే ఇంకా వేరే ఏం చేసింది లేదు అని చెప్పేసి డొక్కా మాణిక్యం గారు మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి స్లైస్ ఇది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే కల్కిలో రౌడీలకు లీడర్లుగా కాంప్లెక్స్ కమాండర్, ఇక వైసీపీ కాంప్లెక్స్లో కూడా కమాండర్గా సజ్జల. సో మనం ఇందాక మాట్లాడుకున్నాం కల్కి కాంప్లెక్స్ని వైసీపీ కాంప్లెక్స్తో కంపారిజన్ చేసి మాట్లాడిన దాంట్లో అందులో కమల్ హాసన్ గారు ఏదైతే ఒక కమాండర్గా వర్క్ చేశారో కల్కిలో, అలాగే ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి కమాండర్గా సజ్జలని మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో అలాగే ఇక్కడ ఏదైతే వాళ్ళు మెన్షన్ అంటే లైక్ వైసీపీ కాంప్లెక్స్లో కమాండర్గా సజ్జల ఉన్నారని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే నెక్స్ట్ స్లైడ్ చూసుకున్నట్టయితే రౌడీలతో రాష్ట్ర అరాచకాలకు ప్లానిక. సో మొత్తానికైతే అధికారం కోల్పోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా సంపాదించుకోలేనటువంటి YSRCP వాళ్ళ రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత అక్కడ రాష్ట్రంలో రాజకీయాలు అరాచకాలు సృష్టించడానికి ప్లాన్ చేస్తున్నట్టు మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ చూసినట్టయితే ఏపీలో శాంతి భద్రతల సమస్య సృష్టించే కుట్ర. సో ఆయన చెప్పారు, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి ఆ మాజీ ఎమ్మెల్యేనే చాలా స్పష్టంగా చెప్పారు, అధికారం కోల్పోయినటువంటి YSRCP ఇప్పుడు ప్రజెంట్గా అక్కడ రాజకీయంలో అల్ల ఏపీలో అల్లర్లు సృష్టించి ఏపీలో శాంతి భద్రతలు సమస్య సృష్టించే దిశగా వాళ్ళు ప్లాన్లు వేస్తున్నారు, అదే ఇప్పుడు వాళ్ళు చేయబోతుంది అని చెప్పేసి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ చూసినట్టయితే రౌడీ గ్యాంగులకు వందల కోట్ల సుపారీ. సో మొత్తానికి ఏపీలో అల్లర్లు సృష్టించడానికి, అలాగే ఏపీలో రాజకీయం అనేది పక్కన పెట్టేస్తే ఏపీ యొక్క శాంతి భద్రతలకు భంగం కలిగించేలా రౌడీలకు సుఫారీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆ మాజీ ఎమ్మెల్యే మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే ఏపీలో అభివృద్ధిని అడ్డుకోవడానికి వైసీపీ కాంప్లెక్స్ బౌంటీ హంటర్స్, మనం ఇందాకలో మాట్లాడుకున్నాము YSRCP కాంప్లెక్స్ని కల్కి కాంప్లెక్స్తో కంపేర్ చేయడం జరిగింది. అలాగే కల్కి మూవీలో కమల్ హాసన్ గారు ఏదైతే ఒక కమాండర్గా ఒక క్యారెక్టర్ చేశారో ఇప్పుడు ఏపీలో అదే క్యారెక్టర్ని సజ్జల ప్లే చేస్తున్నారు. సో మొత్తానికైతే ఏపీలో అభివృద్ధి అడ్డుకోవడానికి అక్కడ కల్కికి సంబంధించినటువంటి ఎవరైతే హంటర్స్ ఉంటారో, అంటే నార్మల్ పీపుల్స్ని చంపేయడం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కల్కి మూవీలో ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పుడు ఏపీలో కూడా ఏ వైసీపీ కాంప్లెక్స్ నుంచి హంటర్ అంటే ఏపీలో జరగబోతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. అలాగే నెక్స్ట్ స్లైడ్ చూసుకున్నట్టయితే అల్లర్లకు గొడవలతో పెట్టుబడులు రాకుండా కుట్రలు. సో మొత్తానికైతే ఏపీలో పెట్టుబడులు అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రకరకాల ఇన్వెస్టర్స్ వస్తూ ఉంటారు అండ్ ఏపీ డెవలప్ అవుతుంది అని అంటే మాత్రానికి ఏపీ డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా ఇన్వెస్టర్స్ అయితే రావాలి. సో ఇప్పుడు ఆ ఇన్వెస్టర్స్ రాకుండా అక్కడ గొడవలకి ఒక తెర తీస్తున్నట్టుగా ఆయన మెన్షన్ చేయడం జరిగిందనమాట. అల్లర్లతో గొడవలతో పెట్టుబడులు రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అని చెప్పేసి ఆ స్వయాన YSRCP నుంచి బయటకు వచ్చినటువంటి ఆ మాజీ ఎమ్మెల్యే మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడ ఏ హత్య జరిగినా జగన్ శవరాజకీయాలు చేస్తున్నారు. సో ఏపీలో ఎలాంటి చావు చచ్చిపోయినా, ఎలాంటి చావుకి సంబంధించినటువంటి అంశం బయటకు వచ్చినా ఆ శవం మీద రాజకీయాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేదు, కనీసం అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికన్నా కూడా అక్కడ ప్రతిపక్ష హోదా లేదు. కాబట్టి ఏపీలో ఎలాంటి చావు అయినా కానీ అది చావు అయితే చాలు, అది శవమైతే చాలు, డెఫినెట్గా దాని మీద రాజకీయాలు చేయబోతున్నారు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగిందనమాట, చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటికే ఢిల్లీ నుంచి గల్లీ వరకు జగన్ అండ్ కో గగ్గోలు. సో ఇప్పటికే ఏపీలో శాంతి భద్రతలు కరువైనని ఒకరోజు, ఏపీకి ఇన్వెస్టర్స్ రావట్లేదని, ఏపీ డెవలప్మెంట్ జరగట్లేదని ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేయడం, అంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా ఇప్పుడు కంప్లీట్గా ధర్నాలతోనే కొనసాగుతుందన్నమాట. సో ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం వల్ల ఘోర ఓటమి తర్వాత ఏం చేయాలో అర్థం కాక, రాజకీయ భవిష్యత్తుని ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కాక ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో రాష్ట్రం డెవలప్మెంట్ అయితే వైసీపీ భవిష్యత్తు గల్లంతు. ఒకవేళ ఇప్పుడు కనుక కూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నిజంగా ఏపీని డెవలప్ చేస్తే, ఏపీ ఒక డెవలప్ అయితే మాత్రానికి హండ్రెడ్ పర్సెంట్ YSRCP యొక్క భవిష్యత్తు గల్లంతు అవుతుంది అనేది చాలా స్పష్టంగా ఆయన వ్యాఖ్యానించడం జరిగిందనమాట. సో మొత్తానికైతే ఏపీ డెవలప్ అయితే మాత్రానికి YSRCP యొక్క భవిష్యత్తు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జీరో అన్నట్టుగా మెన్షన్ చేయడం జరిగింది. సో మొత్తానికి మనం చూసాం కదా, వైసీపీ కాంప్లెక్స్ కల్కి కాంప్లెక్స్కు మించి ఉండడానికి గల రీజన్స్ ఏంటనేది మా వరప్రసాద్ గారు మెన్షన్ చేయడం జరిగింది. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారింది. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశామో ఈ అంశాలను బేస్ చేసుకుని ఆయన చెప్పడం జరిగిందనమాట. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.